కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అయితే మాత్రం రాహుల్ గాంధీపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఎందుకంటే బంగ్లాదేశ్లో మారణ హోమంపై అయితే మాత్రం రాహుల్ గాంధీ ఎందుకు స్పందించట్లేదని చెప్పేసి ఆయన ప్రశ్నించడం జరిగింది. మరోపక్క భారతదేశంలోని స్వాతంత్ర సమరయోధులు అవ్వచ్చు, లేకపోతే త్యాగధనులు వాళ్ళ యొక్క ఆ త్యాగాలను అయితే మాత్రం విమర్శించే విధంగా రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ఉన్నాయి. మరోపక్క ఒకే కుటుంబం లబ్ధి పొందే విధంగా, అంటే ఇప్పుడు స్వాతంత్రం నుంచి ఆ గతంలో ఏవైతే జరిగిన పరిణామాలు ఉన్నాయో నెహ్రూ కుటుంబం అవ్వచ్చు, అన్నీ కూడా ఒకే కుటుంబం లబ్ధి పొందే విధంగా ఉన్నాయి తప్ప దేశ త్యాగదనుల యొక్క వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టల్ని ఇనుమడింపజేసే విధంగా రాహుల్ గాంధీ వ్యాఖ్యానించట్లేదు ఆయన ప్రవర్తన. మరోపక్క కాంగ్రెస్ నాయకులు అవ్వచ్చు, కాంగ్రెస్ నాయకత్వానికి అవ్వచ్చు, వాళ్ళు కూడా స్వాతంత్ర సమరంలో అమరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు త్యాగాలు చేశారున్నారో వాళ్ళ యొక్క ఆ సేవలు అయితే మాత్రం గుర్తించలేకపోతున్నారు. ఒక కుటుంబమే లబ్ధి పొందింది నాటి నుంచి కూడా ఎంతోమంది అమరులయ్యారు, వారి త్యాగాలను గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి బండి సంజయ్ అయితే మాత్రం రాహుల్ గాంధీపై తీవ్ర విమర్శలు గుప్పించారు. మరోపక్క బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణ హోమం గురించి రాహుల్ గాంధీ పెదవి విప్పకపోవటమే ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. మరోపక్క చైనా వ్యాఖ్యలు, చైనా గతంలో కాంగ్రెస్ చెందినటువంటి శామ్ పిట్రోడా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానికి అనుకూలంగా రాహుల్ గాంధీ అవే వ్యాఖ్యలు సమర్థిస్తున్నారని చెప్పేసి బండి సంజయ్ అయితే ప్రశ్నించడం జరిగింది. మొత్తానికి రాహుల్ గాంధీ బంగ్లాదేశ్పై స్పందించకపోవటం ఏదైతే ఉందో దాన్ని అయితే మాత్రం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అయితే మాత్రం తప్పుపడుతున్నారు. మరి రాహుల్ గాంధీ ఈ విషయాలపై మాట్లాడతారా? బంగ్లాదేశ్ వ్యవహారంపై ఏమన్నా మాట్లాడతారా? లేకపోతే తనపై వచ్చినటువంటి విమర్శలు ఏమైనా తిప్పికొడతారనేది మనం వేచి చూడాలి.